అభిమానులందరికీ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి కోడలి వెంకట్రావు గారికి కారుమ జీవరత్నం గారి వారు బృందానికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి సోంబాబు గారికి అదేవిధంగా మొగల్తూరు సర్పంచ్ గారు అయినటువంటి సత్యనారాయణ గారికి అదేవిధంగా రవి గారికి ఎంపీటీసీలకు ఇంకా పెద్దల తాతారావు గారి గారి అదేవిధంగా బన్ను గారికి ఇంకా అతనితర హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ప్రధానంగా బాబాసాబ్ అంబేద్కర్ జయంతి అంటే అవుట్ లాప్ చేస్తే బెటర్ అంబేద్కర్ జయంతి అంటే ర్యాలీలు చేయడానికి లేకపోతే బాబాసాబ్ అంబేద్కర్ జయంతి అంటే విందు కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం చేసుకోవటమే కాదు బాబాసాబ్ అంబేద్కర్ ఒక వర్గానికి ఒక కులానికి ఒక సమాజానికి నాయకుడు కాదు ఈ భారతదేశంలో ఉండబడి ఊపిరి పీల్చుకుంటున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా బాబాసాహ్ అంబేద్కర్ ఆదర్శమైన విషయాన్ని సందర్భంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాలి కొంతమంది అంబేద్కర్ మాలవాడని లేకపోతే అంబేద్కర్ మాలలకు నాయకుడని లేదా మాలమాదికులకి నాయకుడని లేకపోతే దళితులకి ఎస్సీలకే నాయకుడని లేతే ఎస్సీ ఎస్టీ బీసీలకే నాయకుడని రకరకాల విధానంలో మాట్లాడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం కానీ ఈరోజు బాబాసాబ్ అంబేద్కర్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు మహాశక్తి అనే విషయాన్ని సందర్భంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాలి ఎందుకంటే ఇవాళ ఒక చిన్న పని చేసుకునే వ్యక్తికి ప్రధానమంత్రి కూడా ఒకే ఓటు హక్కుని కల్పించి ఒకే వేదిక మీద ఇద్దరు ఉండాలి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి బాబాసాబ్ అంబేద్కర్ అంతేకాదు ఇవాళ ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ఆరులు కానీ ఇవాళ వ్యవస్థలో నడిపిస్తున్నటువంటి భూస్వాములు కానీ ఈ వ్యవస్థ నడిపెత్త రాజకీయ వ్యవస్థ కానీ లేదు ఈ దేశ ప్రధానమంత్రి కానీ రాష్ట్ర ఏదైతే రాష్ట్రపతి కానీ అందరూ కూడా బాబాసాబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారానే వారు అక్కలు వారు హక్కులు కల్పించిన దాని ద్వారానే ఇవాళ వ్యవస్థ నడుతుందనే విషయాన్ని మనం అందరూ కూడా గమనించుకోవాలి బాబాసాబ్ అంబేద్కర్ అందరికీ ఆరాధ్యుడు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆదర్శ దైవం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనందరూ కూడా గుర్తు చేసుకోవాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను ఎందుకంటే నేను అంబేద్కర్ గురించి కొద్ది గొప్ప చదివాను కాబట్టి నాకు దాని మీద అంబేద్కర్ చేసినటువంటి శాఖం మీద అంబేద్కర్ చేసే చేసినటువంటి ఎన్నో ఇబ్బందులు పడి ఇలా భారతదేశంలో ఉండబడే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక కల్పించినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను ఒక సంఘటన మీ అందరికీ కూడా తెలియపరుస్తా ఉన్నాను అంబేద్కర్ ఆయన చదువుకుని ఆయన పూణేలో ఒక సమావేశానికి వెళ్తే అక్కడ కూడా మంచినీళ్ళు తాగనివ్వలేదనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తీన్నా అక్కడ రెండు కుండలు పెట్టినటువంటి పరిస్థితి అగ్రవర్ణాలకు అందరికీ కూడా ఒక కుండ ఏదైతే ముస్లింలకు ఒక కుండ పెట్టారు కానీ అంబేద్కర్ వెళ్ళి వాటర్ తాగుతా ఉంటే నీ వాటర్ నువ్వే తెచ్చుకోవాలి అంబేద్కర్ అని చెప్పినటువంటి పరిస్థితిని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి అంటే ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇంత ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి ఆనాడే బాబాసాబ్ అంబేద్కర్ కు ఉందనే విషయాన్ని మనం చేస్తా ఉన్నా అంబేద్కర్ అంటే ఒక వర్గానికి ఒక కులానికి నాయకుడు కాదనే విషయం మనందరూ కూడా గుర్తు చేసుకోవాలి ప్రతి ఒక్కరికి కూడా తెలియపరచాలి ఎందుకంటే ఇలా ప్రతి ఒక్క వ్యక్తి సర్పంచ్ అయినా వార్డు మెంబర్ అయినా మున్సిపల్ కౌన్సిలర్ అవుతా ఉన్నా లేదు టీచర్ ఉద్యోగం మొదలెసుకుని ఐఏఎస్ దాకా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి